అయితే చాలామందికి తెలియని విషయం ఏంటంటే, ఎవరి దగ్గర అసిస్టెంట్గా చేయకుండా, ఎవరి దగ్గర అంటే ఏ ఇన్స్ట్రుమెంట్ ప్లే చేయకుండా, మ్యూజిక్ కూడా సరిగ్గా రాకుండా మ్యూజిక్ డైరెక్టర్ రావడం అంత ఈజీ కాదు. ఎలా అయ్యామంటే, ఆ టైంలో హైదరాబాద్లో మ్యూజిక్ ఇండస్ట్రీ లేదు, మిగతా ఇండస్ట్రీ అంతా హైదరాబాద్ షిఫ్ట్ అయింది. మ్యూజిక్ ఇండస్ట్రీ హైదరాబాద్లో ఎస్టాబ్లిష్ చేయాలి అనుకున్న రోజుల్లో ఎవరు దొరుకుతారా అన్నట్టు వెతుకుతున్నప్పుడు మేము దొరికాము అంతే.
ఏ ఇయర్లో సార్ అది?
It's around 97, 98 ఆ టైంలో అనమాట.
ఓకే.
నా ఫస్ట్ సినిమా 99లో రిలీజ్ అయింది, 99 డిసెంబర్ నీకోసం.
ఓకే.
ఆ టైంలో వెతుకుతున్నారు లిటరల్గా. వెతికే టైంలో మేము కనిపించాం, నేను కానీ చక్రి కానీ ఇలా. అండ్ అంటే సరిగ్గా మేము అవకాశం కోసం చూస్తున్నప్పుడు డోర్ నాక్ చేసినట్టు అనమాట. అది దాన్ని అంటే అవకాశం రావడం ఇంపార్టెంట్ కాదు, దాన్ని సద్వినియోగపరచుకోవడం చాలా ఇంపార్టెంట్.
అది చాలా మీకోసం అసలు బీభత్సమైన ఆడియో హిట్ కదా సార్ అది.
అది నీకోసం తర్వాత చిత్రం, ఇంకా అక్కడి నుంచి ఇంకా వెనక్కి తిరిగి చూడండి.
అది ఇంకా అసలు లేచిపోయింది ఆ సమయంలో, మామూలుగా కాదు.
ఇక ఎక్స్పెరిమెంటల్ మ్యూజిక్ చేయొచ్చు, జనం వింటారు అనడానికి చిత్రం is a very good example.
నిజం నిజం.
అక్కడి నుంచి ఇంకా వెనక్కి తిరిగి చూడలేదు.
చిత్రం అయితే అసలు అందరినీ ఊపింది అది, మామూలు ఊపడం కాదు చిత్రంలో.
యా యా అది తేజ గారికి వెళ్తుంది క్రెడిట్, ఎందుకంటే తేజ గారు ఆయన అంటే కన్వెన్షనల్గా ఏది ఆలోచించలేదు. కుక్క కావాలి అనే దాని మీద పాట చేయొచ్చు అని ఎవడైనా ఆలోచిస్తాడు అది.
నిజం నిజం.
తర్వాత ఢిల్లీ నుంచి గల్లీ దాకా అని ఎవడైనా ఆలోచిస్తాడు, పారిపోతున్నది అని ఎవడైనా ఆలోచిస్తాడు. ఇవన్నీ యా.
ప్రతి పాట సూపర్ హిట్ సార్ అది ఆ సినిమాలో.
ఊహల పల్లకీలో అనేది club dance song. Club dancer melody పాడుతుందా అంటే పాడదు, అయితే పాడిద్దాం.
<laughs>
అన్ని కన్వెన్షనల్ అంటే కన్వెన్షన్స్ అన్నింటినీ బ్రేక్ చేసి చేద్దామనే ఉద్దేశంతో చేసిన సినిమా చిత్రం. అక్కడ నుంచి ఏదైనా మనం నమ్మి చేస్తే తప్పు లేదు అనే ఫీలింగ్ వచ్చి అక్కడ నుంచి అన్ని ఎక్స్పెరిమెంట్లు చేసాం.